హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం పసుపు డబ్బాలో ఇది వెయ్యండి చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. మీ ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతుంది. ఇంట్లో ఉండే అన్ని రకాల ఇబ్బందులు పోతాయి, ధనం దూసుకు వస్తుంది, మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కాబట్టి తప్పనిసరిగా గురువారం రోజు ఇంట్లో పసుపు డబ్బాలో ఇది వెయ్యండి. ఎవరైతే పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తారో వారికి ఎప్పుడూ కూడా డబ్బు రావటమే కానీ పోవటం అనేది ఉండదు. కావున గురువారం రోజు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వే ఈ ఒక్కటి పెట్టండి చాలు, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. గురువారం రోజు పసుపు మీ చేతిలో ఎవరికీ ఫ్రీగా ఇవ్వకూడదు. ఇలా పసుపును మీ చేతితో వేరే వారికి ఇస్తే lakshmi kataksham అంతా కూడా పోతుంది, లేనిపోని సమస్యలు వస్తాయి. అంతేకాదు, గురువారం రోజు పసుపును కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. గురువారం తప్ప మిగిలిన రోజుల్లో అయినా సరే పసుపు కొనవచ్చు. అందరూ పసుపును వంటల్లో ఒక గాజు డబ్బాలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ, స్టీల్ డబ్బాలో కానీ వేసుకొని వాడుతూ ఉంటారు. అయితే ఇలా వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో గురువారం రోజు ఈ ఒక్కటి వేస్తే చాలు, మీకు ఉండే అప్పులన్నీ కూడా పోతాయి, కోరినంత ధనం వచ్చి పడుతుంది. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు కదా. అలా అప్పుల బాధలు ఉన్నవారు కూడా ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా నెల రోజుల్లో రిజల్ట్ కనిపిస్తుంది. అప్పుల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి, కావలసినంత ధనం వస్తుంది. మరి ఇంతకీ గురువారం రోజు పసుపు డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దేవుడు మనుషులకు మతిమరుపు ఎందుకు ఇచ్చాడో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం పావని అనే ఒక అమ్మాయి ఉండేది. పావని కష్టాలు అన్ అన్నీ ఇన్ని కావు. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకుని సవతి తల్లి చేతిలో సతమతమవుతూ అనుభవిస్తూ ఉండేది. సవతి తల్లి పిల్లలు కూడా మంచిగా ఉండేవారు కాదు. అంత చేసినా తన పుట్టిన సంతానం గొప్పది కాదు అంటే అది లేదు, గోర్లు పట్టలేదు, ఇద్దరు కూడా మృత్యువులు అయిపోయారు. అటువంటి అత్తమామలు ఆరన్లు భర్తలు కూడా ఉన్న జీవిస్తూ ఉండగా బ్రతుకు ఏడవలసి వచ్చింది. పాపం ఇలా అన్ని కష్టాలే. చివరికి ఆమె జీవితం అంతే విరక్తి పుట్టింది. ఆత్మహత్య చేసుకుందామని దగ్గరలో ఉన్న అడవిలోనికి వెళ్ళింది. అక్కడ ఓ మర్రి చెట్టు కింద ఉన్న చెట్టుపై నుంచి ఒక బ్రహ్మరాక్షసుడు ఆమెకు యందు దూకాడు. పావని ఆత్మహత్య మహాపాపం, దానివల్ల ఇప్పటికీ కష్టాలు తీరడం లేదు, బాధలు రెట్టింపు అవుతాయి. ఈ చెట్టు మీద పుట్టి నేను తిరుగుతూ అనేక తరాల పాటు కుంగి కృషిస్తూ ఉన్నాను, రకరకాల జబ్బులు వస్తాయని పావనికి చెప్పి నచ్చ చెప్పాడు.
ఆ రాక్షసుల్ని అడిగింది. అప్పుడు ఆ రాక్షసుడు ఏం చెప్పాడు అంటే, ఒకప్పుడు నేను గొప్ప శివభక్తుని, కానీ వట్టి కోపిష్టిగాడిని. కోపంతో ఎంతమందిని నాశనం చేశాను. చివరికి అందరూ కూడా ఎదురు తిరిగారు. నా ఆస్తులన్నీ కూడా లాగేసుకుని నా భార్య పిల్లలు నన్ను విడిచిపెట్టేశారు. అందుకే ఏమీ చెయ్యలేక రోగాల పాలై ఇలా నేను ఆత్మహత్యను చేసుకున్నాను. అందుకు ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఇలా తయారయ్యాను అని చెప్పాడు. వాడు చెప్పిన వినేసరికి పావని వాడి మీద జాలి కలిగి, ఈ కథ వింటే నీ ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకోరు, నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోతానులే అని ఇప్పటికీ అయ్యింది చాలు అన్నది. విన్నగా అనగా మరుక్షణం ఆ బ్రహ్మరాక్షసుడు దివ్య శరీరం వచ్చేసింది. అప్పుడు ఆ దివ్య పురుషుడు ఎంతో సంతోషించి, నిన్ను ఆత్మహత్య చేసుకోకుండా కాపాడినాను కదా, ఆ పుణ్యఫలం వల్ల నా కష్టాలు పోయి రాక్షస రూపం నుంచి నాకు విముక్తి లభించింది అని చెప్పి పావనికి ఓ మంత్రం ఉపదేశించాడు. ఆ తర్వాత పావనితో దీన్ని చదువు, నీకు అంతా మేలే జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మంత్రం జపించడానికి జపించగానే పార్వతీ పరమేశ్వరులు ఆమె యందు ప్రత్యక్షమయ్యారు. కోరుకో, కోరికలను కోరుకో అన్నారు. కన్నీళ్లు బాధలు అన్నీ గుర్తు తెచ్చుకొని వెంటనే పార్వతీ దేవులకు నమస్కరించి, దేవతలారా, ఈ లోకంలో ఎవరికి కష్టాలు బాధలు లేకుండా చెయ్యి స్వామి అంటూ కన్నీళ్లు కార్చింది పావని. ఆ మాటలు విన్న శివుడు నిగ్రహం పోయాడు. పావని, నీ కోరికలు కోరుకో పావని అని అన్నాడు. ఏం కావాలో చెప్పు అని అనగా, కేవలం నాకు ఒక్క కోరిక కాదు కోరుకున్న పార్వతి, ఈ ప్రపంచంలో ఎవరికి ఎట్లాంటి బాధలు లేకున్నా వరం ఇవ్వు అని కోరింది. అది పావని, ఈ సృష్టి వ్యతిరేకం, నేను ఇవ్వలేను అని అన్నాడు శివుడు. ఏదైనా కోరిక కోరుకో పావని అన్నది పార్వతీదేవి. నా కోరిక ఒక్కటే నేను కోరుకుంటున్నాను అని అన్నది. ఆమె కోరిక ఏమిటో ఇచ్చేయండి అని అడగగా భార్యతో నెమ్మదిగా చెప్పింది పార్వతమ్మ, లేదు పార్వతి, మనుషులు చేసిన పనుల వల్లనే, గతంలో చేసిన పనుల వల్లనే వాళ్లకు కష్టాలు కానీ సుఖాలు కానీ వస్తాయి. ఆ కర్మచక్రంలో నా వంటి వాళ్లకు జోక్యం లేదు అని అన్నాడు శివుడు. ఇక చేసేదేమీ లేక పార్వతమ్మ, నీ కోరికను మార్చుకో అమ్మా అని పావనికి చెప్పింది. లేదమ్మా, నా కోరికను మార్చుకోలేను, ఈ లోకంలో కష్టాలన్నీ బాధలన్నీ ఎవరికి నశించకూడదు అన్నది పావని. అప్పుడు పార్వతి నవ్వుతూ భర్తకై చూసింది. శివుడికి అలా అనగా ఓ మంచి ఆలోచన పుట్టింది. శివుడు సరే అని అన్నాడు. పావని, నీ కోరిక ప్రకారం మానవులకి మతిమరుపు అన్న ఇస్తాను. అన్ని కష్టాల నుంచి అన్ని బాధల నుంచి ఒక్కసారి మంచి నిద్రపోయి లేస్తే చాలు, తన బాధలు మర్చిపోతారు మనిషి అంటూ శివుడు పావనికి ఒకే వరం ఇచ్చి ఇద్దరు కూడా ప్రత్యక్షమైపోయారు. అంతే, ఇప్పటి నుంచి మానవులకి అన్ ఎన్ని బాధలు ఉన్నా మర్చిపోయి హాయిగా నవ్వుతూ జీవిస్తూ ఉంటారు. మానవుడికి మతిమరుపు అనేది ఇచ్చింది. ఇక వీడియోలోకి వస్తే వెళ్ళే ముందు ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే ఎవరైతే అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, ధనం చేతిలో లేదని, సంపాదించిన ధనం మొత్తం ఖర్చయిపోతుందని బాధపడుతూ ఉన్నారు, ధనం బాగా సంపాదించాలని ఆశపడుతూ ఉన్నారో వారందరూ కూడా చక్కగా గురువారం రోజు పసుపు డబ్బాలో దీనిని వెయ్యండి, సరిపోతుంది. పసుపు డబ్బాలో కోరినంత ధనం వచ్చి పడుతుంది. ఏమీ లేదు, గురువారం రోజు చక్కగా పసుపు డబ్బా తీసుకోండి. వంటగదిలో పసుపు డబ్బా ఉంటుంది కదా, ఆ పసుపు డబ్బా తీసుకొని దాంట్లో నాలుగు మిరియాలను వెయ్యండి. మిరియాలు వేయటం వలన మన ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది, మంచి ఆకర్షింపబడుతుంది, కష్టాల నుండి బయటపడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం దూసుకు వస్తుంది. కనుక ముందు నాలుగు మిరియాలను వేయండి. ఆ తరువాత పసుపు డబ్బాలోనే మూడు యాలకులను వేయండి. ఎందుకంటే యాలకులకు అప్పులను తీర్చేసే శక్తి ఉంది, అప్పుల నుంచి బయట పడగలిగేసే అంత శక్తి ఉంది. యాలకుల పరిహారం శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. యాలకులు వేయడం వలన అప్పులు తీరిపోతాయి, ధనం అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి యాలకులను వేసి చివరిలో రెండు ఎండు మిరపకాయలను వేయండి చిన్న. ఎందుకంటే ఎండు మిరపకాయలకు ఎటువంటి సమస్యలైనా ఎటువంటి బాధలైనా సరే తొలగించే శక్తి ఉంది. యాలకులతో ఎటువంటి పరిహారం చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. కనుక మిరియాలు, యాలకులు, ఎండు మిరపకాయలు ఈ మూడింటిని వేసి డైరెక్ట్గా పసుపు డబ్బాలో వేయండి. మూటలాగా కట్టి వేయవలసిన అవసరం లేదు. డైరెక్ట్గా పసుపు డబ్బాలో వేసిన తర్వాత ఈ పసుపు డబ్బాను కుడి చేతిలో పట్టుకొని మీ మనసులో కోరికను మూడు సార్లు చెప్పుకోండి. మాకు అప్పులు ఉన్నాయి, నెలలోపు ఆ అప్పులు తీరిపోయి ధనం కావాలి, మా సమస్యల నుండి బయటపడాలి అని మీ మనసులో ఏ కోరిక ఉంటే ఆ కోరికను మనసులో చెప్పుకోండి. ఆ తర్వాత పసుపు డబ్బాలో తీసుకువెళ్ళి వంటగదిలో పెట్టండి. పసుపుని వంటల్లో వాడుకోండి. ఇలా గురువారం రోజు పసుపు డబ్బాలో ఇది వేయటం వలన మిమ్మల్ని ఎప్పటి నుంచో బాధిస్తున్న అప్పులు తీరిపోతాయి, ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది, కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. ఇలా పసుపు డబ్బాలో వేసిన మిరియాలను, యాలకులను, మిరపకాయలను ఎప్పుడైనా పసుపు డబ్బాలో నుంచి నిండిపోతుందో అప్పుడు తీసి ఏదైనా ఒక పచ్చటి చెట్టు మొదట్లో పడవేయండి, సరిపోతుంది. ఇలా చేస్తే మళ్ళీ ఇంకొక ఈ పరిహారం చేసుకోవచ్చు. మొత్తం మూడు సార్లు ఈ పరిహారం చేయాలి. ఇలా చేస్తే తిరుగనేదే ఉండదు. కనుక మీరు కూడా గురువారం రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.